విద్యకు పేదరికం అడ్డు కాకూడదని మరోసారి రుజువైంది. కర్నూలు జిల్లాకు చెందిన జెస్సీ అనే విద్యార్థిని పత్తి పొలాల్లో పనికి వెళుతున్న వార్త సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీనిపై విద్యాశాఖ మంత్రి naralokesh స్పందించారు. బాలికకు కస్తూరిబా గాంధీ బాలికా విద్యాలయంలో సీటు ఇప్పించేందుకు జిల్లా విద్యాధికారితో మాట్లాడి ఆమెకు భరోసా ఇచ్చారు. జెస్సీని కేజీబీవీ చిలకల డోనా హాస్టల్లో చేర్చడం చాలా సంతోషకరమని, చదువుకుంటానని ఆ బాలిక పదే పదే విజ్ఞప్తి చేయడంతో వెంటనే సీటు కల్పించామని DO Shyamal Paul తెలిపారు. పిల్లలను చదువుకు దూరం చేయొద్దని తల్లిదండ్రులను కోరారు.
ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఎందుకంటే ఒక పొలంలో పనిచేస్తున్న ఒక పేద అమ్మాయికి ఈరోజు హాస్టల్లో, ఈరోజు కేజీబీ హాస్టల్ చిలకలడోనలో అడ్మిషన్ చేయడం ఎంతో సంతోషకరంగా ఉంది. ఇటీవల ఆ అమ్మాయి గురించి పేపర్లలోనూ, ఎలక్ట్రానిక్ మీడియాలోను, ప్రింట్ మీడియాలోనూ ఆ పాప పొలంలో పనిచేస్తున్నట్టు ఒక ఫోటో వైరల్ కావడంతో మన గౌరవ విద్యాశాఖ మంత్రులు మరి naralokesh గారు చూసి దాన్ని స్పందించి, చిట్టి తల్లి నేను నీకున్నాను, నిశ్చింతగా చదువుకో అని చెప్పి ట్వీట్లో పోస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మా గౌరవ ఎస్పీడి గారు, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సమగ్ర శిక్ష వారు, మరి అలాగే సెక్రటరీ కేజీబీ స్కూల్స్ వారు స్పందించి వెంటనే ఆ పాపకు అడ్మిషన్స్ ఆన్ స్పెషల్ గ్రౌండ్స్ కింద హాస్టల్లో ఇవ్వమని చెప్పారు. ఇందులో భాగంగా నేను కూడా ఈరోజు ఆ కుటుంబాన్ని దర్శించి ఆ పాపను తీసుకొని వచ్చి ఈరోజు ఈ కేజీబీవి చిలకలడోనలో చేర్పించడం జరిగింది. నిజంగా కుటుంబం చాలా కడు పేద కుటుంబం. వాళ్ళ తల్లిదండ్రులు పొలం పనులు చేసుకుంటేనే వాళ్ళకు ఆధారం. అందులో భాగంగా వారు సరిపోక వాళ్ళ పిల్లలతో కూడా పని చేయించుకునే పరిస్థితులు.